Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వైజాగ్లో ఐదు జిల్లాలకు వినూత్న పంతాలో వాల్ట్, కొత్త కాన్సెప్టులతో శిక్షణ. సింహాచలం దేవస్థాన వేద పాఠశాల విద్యార్థులకు ఆర్ రవిచంద్రన్ ఉగాది నాడు వస్త్రదానం.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
VCI news. వైజాగ్లో ఐదు జిల్లాలకు వినూత్న పంతాలో వాల్ట్, కొత్త కాన్సెప్టులతో శిక్షణ. VCI శిక్షణలో తలమానికమైన వాల్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రవిచంద్రన్ నాయకత్వంలో అన్ని ప్రాంతాల్లోనూ అత్యంత ప్రయోజనాత్మకంగా జరిగిందని ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ అభినందించారు. హైదరాబాద్, బెంగళూరు, కోయంబత్తూర్, ఇప్పుడు వైజాగ్లో జరిగిన వాల్ట్లు ఈ విషయాన్ని నిరూపించాయని తెలిపారు. ఏప్రిల్ ఏడవ తేదీన విశాఖపట్నంలోని రాయల్ ఫోర్ట్ హోటల్లో టూ లెవెల్లోని కొన్ని జిల్లాలకు వాల్ట్ శిక్షణ జరిగింది. నూట యాభై మంది పాల్గొన్న ఈ శిక్షణా సమావేశానికి అంతర్జాతీయ అధ్యక్షుడు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం వాటి శిక్షణలను అన్ని ప్రాంతాలలో కొత్త కాన్సెప్ట్లతో, కంటెంట్తో చేశామన్నారు.
I'm very happy to say, నేను ఇక్కడ మీ ముందరికాల ఒక ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా ఉండాలంటే బిఫోర్ టెన్ ఇయర్స్ తమిళనాడులో GAMPA సార్ ప్రోగ్రామ్ లో అమర్ లాస్ట్ రోలో ఉన్నవాడే నేను వాళ్ళ నుంచి నేను ఇక్కడ ఉండాలి. రియలీ because of మన దగ్గర నాయకులు లీడర్స్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ రావాలి అట్లా అంటే డెఫినెట్ గా ముందుకు రావాలి. ఇమ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ చేస్తేనే we know the capacity for the thing. ఇక్కడ ఇన్ని ట్రైనర్స్ ని పెట్టి మేము చేస్తామంటే because of reason మన ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్ కి రావాలి కోసమే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని ఫ్రమ్ the day onwards నేను ఛార్జ్ ఎత్తిన దాంట్లో ఉండి ట్రైనింగ్ కమిటీ చైర్మన్ గా మట్టం లేకుండా టోటల్ వెల్ విషర్ గా టోటల్ ఏ టు ఇజెడ్ గా నా వెంట ఉండి ప్రతి ఒక్క విషయాల్లో సపోర్ట్ చేస్తున్న మా ట్రైనింగ్ కమిటీ చైర్మన్ నాతో ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా నాతో కొంచెం బాగా చూస్తున్నాను. Thank you very much నా it's wonderful things.
ఈ మైక్ పెట్టి మాట్లాడేది ఫీల్ అవుతా ఉండింటారు, మైక్ పెట్టి మాట్లాడేది కొలగా ఫీల్ అవుతా ఉన్న వాళ్ళ నేటికి ఇంతసేపు మాట్లాడతారంటే because of reason వాళ్ళని మనం గొప్పగా చెప్పవచ్చును. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ రాబోతుంది, తెలిసిన ఆంధ్ర, తమిళనాడు సెంట్రల్ ఎలక్షన్ రాబోతుంది. దానికి ఒక అవేర్నెస్ గా మనం ఏం చేయబోతుంటే వాసవి జాగృతి అనేది సర్టిఫికేట్ వేయబోతాము. ఒక లింక్ డే ఆఫ్టర్ టుమారో మా సెక్రటరీ గారు ప్రతి ఒక్క గ్రూప్ లో పెడతారు. ఒక లింక్ పెట్టి డే ఆఫ్టర్ టుమారో సెక్రటరీ గారు పెడతారు. ఆ లింక్ దాన్ని మీరు క్లిక్ చేసి ఫిల్ చేసి చదవను ఇంకో మైక్ ఆ లింక్ ని క్లిక్ చేసి మీరు దాన్ని చేసినారంటే మీతో సబ్జెక్ట్ పురాణం, మీతో నేము, దాన్ని అడిగే డీటెయిల్ పురాణం ఫిల్ చేసినారంటే మీకు VASAVI CLUB International నుండి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సిగ్నేచర్ నుండి సర్టిఫికేట్ ఉండి మీకు ఇమీడియట్ వస్తుంది.
ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ మాట్లాడుతూ వాల్ట్ శిక్షణలో ఫ్యాకల్టీ అందరూ జీవితానికి, వ్యాపారానికి, నాయకత్వానికి ఉపకరించే విషయాలు చెప్తారని, వాటిని కేవలం వినడమే కాకుండా సాధన చేయాలని సూచించారు.
ఆయన ఎప్పుడు సీరియస్గా ఉన్నప్పుడు నేను ఎన్నడూ చూడలే ఇంతవరకు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. తర్వాత నీకు ఎప్పుడు ఏది అవసరం ఉన్నా అన్ని రెడీగా ఉంటాడు. దేనికి నేను కాదు అని నేను ఇంతవరకు ఆయన నోటితో వినంగా మాత్రం వినలే. మరి మీరు ఎవరైనా విన్నారేమో నాకు తెలియదు, కానీ మీరు ఒక పది లక్షలు కావాలన్నా కూడా కాదు అన్నాడు. అటువంటి అటువంటి నేచర్ ఉన్న వ్యక్తి మనం అడగలే. తర్వాత మొన్న ఐఈసీ మీటింగ్లో అంతమందికి సుమారు రెండు వందల పైకి మూడు వందల టోటల్ మూడు వందల మందికి, అంటే విత్ ఫ్యామిలీతో అందరు కలిపి మూడు వందల మందికి తిరుపతిలో దర్శనం చేయించిన ఘనత మన సిద్ధ గారికి దక్కింది.
పైలట్ ఫ్యాకల్టీగా విచ్చేసిన GAMPA నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈసారి వాల్ట్ రవిచంద్రన్ సూచన ప్రకారం కొత్త రూపంలో తీసుకొచ్చామన్నారు. ట్రైనింగ్స్లో ఆడియో విజువల్ను, కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడం వల్ల పార్టిసిపెంట్స్కు ప్రయోజనం జరుగుతుందన్నారు.
బిజినెస్ లీడర్ కావాలని కూడా చిట్టదు. ఎవడైతే మన వాడి కంపెనీలో పనిచేస్తున్నాడో ఆ కంపెనీ యజమాని వాడు బిజినెస్ చేస్తున్నాడండి, మనం వాడుకుంటున్నాడు, మనం అది మర్చిపోతున్నాం. దానికి కారణం అమ్మ అయ్యాలు ఇద్దరు కారణమే. అదే అమ్మాయిని అడగండి, they are ready to marry a business person. కానీ మన వాళ్ళు నాకు వద్దు. దాని తగ్గట్టు మన అబ్బాయిలు కూడా మారట్లే.
వాల్ట్ శిక్షణలో భాగంగా international secretary doctor H S Nagabhushana సంతోషంగా జీవించడం ఎలా, హ్యాపీలీ లివింగ్ సబ్జెక్టుపై ఆధ్యాత్మిక ధోరణిలో చేసిన సెషన్ పార్టిసిపెంట్స్ను ఆకట్టుకుంది.
ట్రైనింగ్ ప్రోగ్రాంలకు వెళ్ళేది ముఖ్యం కాదు, వెళ్ళిన ఆ ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఏమి నేర్చుకున్నాం అనేది ముఖ్యం. నేర్చుకున్నది నా జీవితానికి ఉపయోగపడేటట్లు ఎలా ఉపయోగించుకున్నానది ముఖ్యం. సో కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మీరు అవలోకించండి. అవలోకనం వేరే, వినడం వేరే, లిసన్ వేరే, మళ్ళీ హియర్ వేరే, హియర్ వేరే, లిసన్ వేరే.
ఇంప్లిమెంట్.
So you listen the training. అవలోకనం అంటే తెలుసు కదా, కాయ వాచ మనసు సపోజ్ టు బి కీప్ it. మనం ఇక్కడ మన శారీరకంగా, మానసికంగా, భౌతికంగా ఇక్కడే ఉంటాం.
ఆర్యవైశ్యుల విశిష్ట లక్షణాలపై కేవీ రావు, ఇంకా డాక్టర్ డిఎస్ఎన్ రాజు, మద్ది జగన్మోహన్ రావు, డివిఎస్ రామారావు, అమర్నాథ్ వివిధ సబ్జెక్టులపై శిక్షణ అందించారు. వాల్ట్ ట్రైనింగ్స్లో V two zero one A, V two one zero A, V two one four A, V two one five A, V two one six A జిల్లా గవర్నర్లు, ఆయా జిల్లాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరం ఇక్కడ కలుసుకోవటం ఒక అదృష్టంగా చెప్పుకోవాలి. మన ఏఎస్ గుప్తా గారు ఆ రో ఆ రోజు ఐకాన్ టైంలో అంతా సాంగ్స్ తో అందరు పిలిచి చక్కగా నవ్వుతూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చక్కగా రిసీవ్ చేసుకోవడంలో నెంబర్ వన్ ఏఎస్ గుప్తా గారు. నాకు చాలా సంతోషం. ఆ రోజు రకరకాలైన పాటలతో ఆస్వాదిస్తున్నాడు చక్కగా, చాలా బాగుంది. ఆయన మర్చిపోయి ఉంటాడు, నాకు మాత్రం బాగా గుర్తుంది. అదేవిధంగా మన సుదర్శన్ గారి గురించి మీకు తెలుసు, ఎప్పుడు అందరు నవ్విస్తూ రకరకాలుగా తీసుకెళ్తా ఉంటారు. నాకు ఏదైనా సమస్య వచ్చినా, డౌట్స్ వచ్చినా కూడా అడిగితే ఎమ్మటే రెస్పాన్స్ ఉంటుంది. చక్కగా ఎప్పుడు ఒకప్పుడు సలహాలు ఇస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మేడం గారు మన తిరుపతి వచ్చినప్పుడు కూడా బాగా చక్కగా మా మిస్సెస్తో మాట్లాడుతూ కలుపుకోతనంగా చక్కగా పోతూ ఉన్నది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు వాళ్ళ టీం లాగా ఏర్పడుతున్నారు. మేడం గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. Simhachalam దేవస్థాన వేద పాఠశాల విద్యార్థులకు ఆర్ రవిచంద్రన్ ఉగాది నాడు వస్త్రదానం. ఉగాది నాడు అమ్మవారికి వస్త్రంతో పాటు దేవాలయంలో అయ్యవారికి వస్త్ర వితరణ చేయమని పిలుపునిచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తాను స్వయంగా ఈ తరహా కార్యక్రమంలో ముందుగానే పాల్గొని వాసవ్యులకు ఆదర్శంగా నిలిచారు. ఉగాది కంటే ముందే ఏప్రిల్ ఆరు, ఏడు మరియు ఎనిమిదవ తేదీలో వి టూ జీరో వన్ జిల్లాలో సతీ సమేతంగా పర్యటించిన రవిచంద్రన్ను గవర్నర్ వేవే గుప్తా, జిల్లా వైస్ గవర్నర్ నిమ్మకాయల నిర్మల, ఇతర నేతలు సింహాచలం దేవస్థానానికి తీసుకువెళ్లారు.
రవిచంద్రన్, చిత్ర రవిచంద్రన్లకు దర్శనం అనంతరం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేద పాఠశాల విద్యార్థుల చేత ఆశీర్వచనం ఇప్పించారు. ఆ చిన్నారులు వేదాశీర్వచనం ఇస్తుంటే ముచ్చటపడిన అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ వారికి ఉగాది నాడు వస్త్ర వితరణ చేయవలసిందిగా గవర్నర్కు సూచించారు. దానికి అయ్యే ఖర్చును అంతర్జాతీయ అధ్యక్షుని హోదాలో VCI నుంచి పంపిస్తానని చెప్పారు. రవిచంద్రన్ ఆదేశాల మేరకు జిల్లా గవర్నర్ వేవే గుప్తా, ఇతర జిల్లా నేతలు ఉగాది నాడు సింహాచలం వేద పాఠశాలకు మళ్లీ సందర్శించి నలభై మంది విద్యార్థులకు పంచా, కండువా వితరణ చేశారు. అదే సమయంలో వారిలో పేదవారైన ఇరవై మంది విద్యార్థులకు Vasavi Club విశాఖ ప్రగతి, వంట విశాఖ సంయుక్తంగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున నగదు అందించారు. దీనిపై అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ మాట్లాడుతూ తాను పిలుపిచ్చిన మేరకు ఉగాది నాడు వందలాది క్లబ్బులు ఏప్రిల్ తొమ్మిదిన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాలను దర్శించుకొని అమ్మవారికి వస్త్రం, అయ్యవారికి పంచ వితరణ చేయడం సంతోషాన్ని కలిగించిందన్నారు. అలాగే తాను సందర్శించిన సింహాచలం దేవస్థానం పేద పాఠశాల విద్యార్థులకు వస్త్రదానం చేయడం తృప్తినిచ్చిందంటూ సంతోషం వ్యక్తం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.